హార్దిక్ పాండ్యా స్థానంలో సూర్యకుమార్ యాదవ్ mumbai indians జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. ఈ విషయాన్ని హార్దిక్ పాండ్యా ధృవీకరించాడు. ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ మార్చి ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. ఐదు సార్లు ఛాంపియన్ mumbai indians ఈ లీగ్లో మార్చి ఇరవై మూడున చెన్నై సూపర్ కింగ్స్తో జరిగే మ్యాచ్తో తన ప్రచారాన్ని ప్రారంభిస్తుంది. ముంబై తొలి మ్యాచ్లో హార్దిక్ పాండ్యాకు బదులుగా సూర్యకుమార్ యాదవ్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. నిజానికి గత సీజన్లో స్లో ఓవర్ రేట్ కారణంగా పాండ్యా ఒక మ్యాచ్ సస్పెన్షన్ను ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇది ఈ సీజన్లోని మొదటి మ్యాచ్లో అతనిపై వర్తిస్తుంది. ఈ శిక్ష కారణంగా అతను మొదటి మ్యాచ్ ఆడలేడు. అతను లేనప్పుడు సూర్యకుమార్ యాదవ్ mumbai indians జట్టుకు కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. బుధవారం జరిగిన విలేకరుల సమావేశంలో mumbai indians కెప్టెన్గా హార్దిక్ పాండ్యా మాట్లాడుతూ, సూర్యకుమార్ యాదవ్ భారత టీ ట్వంటీ కెప్టెన్, నేను లేనప్పుడు ఆయనే mumbai indians జట్టును నడిపిస్తాడు అంటూ చెప్పుకొచ్చారు. సూర్యకుమార్ యాదవ్ చివరిసారిగా ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో ముంబై జట్టుకు నాయకత్వం వహించాడు. రోహిత్ శర్మ లేకపోవడంతో కలకత్తా నైట్ రైడర్స్ తో జరిగిన జట్టుకు సూర్యకుమార్ యాదవ్ నాయకత్వం వహించాడు. ఆ మ్యాచ్ లో అతను ఇరవై ఐదు బంతుల్లో నలభై మూడు పరుగులు చేసి విజయంలో కీలక పాత్ర పోషించాడు. హార్దిక్ పాండ్యాను mumbai indians పదహారు పాయింట్ ముప్పై ఐదు కోట్లకు రిటైన్ చేసుకుంది. హార్దిక్ పాండ్యా కెప్టెన్సీలో mumbai indians ipl రెండు వేల ఇరవై నాలుగులో పద్నాలుగు మ్యాచ్ల్లో కేవలం నాలుగు మాత్రమే గెలవాల్సి వచ్చింది. ఎనిమిది పాయింట్లతో పది జట్టులతో చివరి స్థానంలో నిలిచింది. మార్చి ఇరవై తొమ్మిదిన గుజరాత్ టైటాన్స్ జరిగే మ్యాచ్లో పాండ్యా తిరిగి మైదానంలోకి వస్తాడు. ముంబై తన ప్రారంభ మ్యాచ్లను రెండు వేరే మైదానాల్లో ఆడనుంది. మొదటి మ్యాచ్ చెన్నైలో, రెండవ మ్యాచ్ అహ్మదాబాద్లో జరగనున్నాయి. ముంబై జట్టు వాంఖేడే స్టేడియంలో తన తొలి హోమ్ మ్యాచ్ను మార్చి ముప్పై ఒకటిన కలకత్తా నైట్ రైడర్స్తో ఆడనుంది. ఆ తర్వాత ఏప్రిల్ నాలుగున లక్నో సూపర్ జెయింట్స్తో తలపడేందుకు లక్నోకి వెళ్తారు. ఏప్రిల్ ఏడున mumbai indians రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో తలపడనుంది.